శుభాభివందనాలు. మరి ఒకసారి ఈ విధంగా దేవుని యొక్క మాటలు మీ అందరితో పంచుకున్నట్టుకు నాకు ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని బట్టి దేవునికి ఇక్కడున్న మీ అందరికీ వందనాలు. ఒక చిన్న స్టోరీ చెప్పి నేను వాక్యంలోకి వెళ్ళిపోతాను. ఒక అడవిలో తోడేలు కోతి రెండు ఉన్నాయి. ఈ తోడేలు ఎటువంటి స్వభావం గలది? క్రూరమైనది, జంతువుని ఇష్టం వచ్చినట్టు చంపి తినేసే రకం. అది కోతి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ సరదాగా ఉంటూ ఎవరికి ఏ హాని చేయకుండా తనకున్నటువంటి ఆహారాన్ని తినుకుంటూ జీవించేది. అయితే ఒకరోజు ఆ అడవిలో తోడలు అన్ని జంతువులు చంపుకుంటూ తినుకుంటూ తన యొక్క జీవనాన్ని కొనసాగించింది. అయితే ఇంకా చివరకు చివరకు దానికి ఆహారము దొరకకుండా పోయింది. ఆ అడవికి దగ్గరలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలోకి వెళ్ళి ప్రతిరోజు రాత్రి దొంగ వలె పోయి ఒక మేక పిల్లను ఎత్తుకొని వచ్చి చంపి తినేది. అయితే ఈ కోతి ఏం చేస్తుందంటే ఈ తోడేళ్ళని గమనిస్తూ ఉంటుంది. ఈ తోడేలు, అబ్బా ఏంటి ఈ తోడేలు చాలా చాకచక్యంగా ఎవ్వరికి తెలియకుండా ఒక గ్రామానికి వెళ్ళి చాలా తెలివితో ఆ ఒక మేకను చంపి తన యొక్క జీవనాన్ని సాగిస్తుంది తింటూ అని ఆలోచిస్తుంది. నేను ఎట్లాగైనా దాని యొక్క రహస్యము తెలుసుకోవాలని అనుకుంటుంది. అయితే అప్పటికి ఆ ఊర్లో గ్రామస్తులు ఈ తోడేలు కోసం కనిపెడతా కూర్చుంటారు ఒకరోజు. అయితే ఇది ఆ యొక్క తోడేలతో ఏమంటుందంటే, నువ్వు తోడేలు తోడేలు నువ్వు చాలా మంచిగా జంతువులు చంపుకొని ఆహారం తింటూ జీవనం సాగిస్తున్నావు, నాకు కూడా ఒక అంటే నీ ధైర్యాన్ని నీ సాహసాన్ని నువ్వు చేసేటువంటి పనిని నేను చూడాలి అనుకుంటున్నా అంటది. అయితే తోడేలు ఏమంటే, నేను ఈరోజు రాత్రి కూడా ఆ యొక్క ఊరికి వెళ్తా, మరి నాతో పాటు వచ్చేయి అంటది. అన్నప్పుడు అప్పటికి గ్రామస్తులు ఈ యొక్క తోడేలు కోసం కాపుగాస్తూ ఉంటారు. అది తెలియని తోడేలు కోతి ఏం చేస్తారంటే చీకటి కాగానే ఆ యొక్క గ్రామానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎవరు లేరు అనుకొని ఒక తోడేలు దొంగ వలె వెళ్ళి మేకను పట్టుకోవడానికి వెళ్తుంది. అప్పుడు ఈ గ్రామస్తులు ఆ తోడేళ్ళని గమనించి ఆ యొక్క తోడేళ్ళని పట్టుకుంటారు, దాంతోపాటు ఉన్న కోతిని కూడా పట్టుకుంటారు. ఇంకా ఆ రెండింటిని పట్టుకొని బాగా కొడతా ఉంటారు. అప్పుడు ఈ కోతి అనుకుంటుంది, నేను కాదు కదా మేకని చంపేది, నేను కాదు కదా మేకని తినేది, నన్ను ఎందుకు కొడుతున్నారు అంటది. నువ్వు దాంతో కోతితో తోడేళ్ళతో పాటు నువ్వు ఉన్నావు అంటే దానికి నువ్వు స్నేహితురాలివి, మీ ఇద్దరు కలిసి మేకని తింటారు కాబట్టి ఇద్దరిని కొడుతున్నా అంటారు. దీన్ని బట్టి మనకి ఏం తెలుసు, ఏం అర్థం చేసుకోవాలి అంటే మొదటి కొరింథీయులకు రాసినట్టు పత్రిక 15వ అధ్యాయము 33వ వచనము. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. అంటే దుష్టులతో ఎప్పుడైతే మనము సహవాసము చేస్తామో మన మంచి నడవడిక అనేది చెరిపోతుంది. అట్లాగే మనం బైబిల్లో చూసుకున్నట్లయితే ఒక ఆయన, ఒక రాజు ఇంకో రాజుతో స్నేహం చేస్తాడు. ఆ రాజు పేరు ఏంటంటే, ఆ ఇద్దరు రాజులు ఎవరు అంటే, ఒక రాజు పేరేమో ఆహాబు, ఇంకొక రాజు పేరేమో యెహోషాపాతు. అయితే వీళ్ళిద్దరూ గురించి తెలియాలంటే ఈ ఆహాబు ఎటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి అని మనం చూసుకుంటే మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 29 నుంచి 29, 30, 31లో మనం చూసుకున్నట్లయితే ఈ ఆహాబు ఎటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి అని మనం చూసుకుంటే ఇతడు తన పూర్వీకులకి అందరికీ మించినంతగా చాలా దేవుని దృష్టికి చెడు నడత నడిచినటువంటి వ్యక్తి. తర్వాత ఈయన దేవునికి దృష్టికి నీచంగా ప్రవర్తించిన స్వల్ప కార్యం అనుకున్నాడంట. అంటే నేను అందరు రాజుల వల్లే నేను కూడా చెడు కార్యం చేయడానికి నాకేం అంత ఏమంటారు కష్టం కాదు అన్నాయి. అయితే ఈయన యెహోవా దృష్టికి చాలా చెడుతనంగా ప్రవర్తిస్తాడు, బయలుదేవతలను పెడతాడు, తర్వాత విగ్రహాలను, దేవతా స్తంభములు అన్నిటినీ ఈయన స్థాపించి దేవునికి దృష్టికి చాలా చెడ్డవాడుగా అయిపోతాడు. అయితే ఈ ఆహాబు మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే, ఒక నిరపరాధిని చంపుతాడు. అంటే తన భార్య అయిన యెజెబెలు ద్వారా ఆ యొక్క తప్పిదం జరుగుతుంది. అయినా కూడా దానికి ఒప్పుకుంటాడు ఈయన. ఒక నిరపరాధిని చంపినటువంటి వ్యక్తి, దేవుని దృష్టికి మంచిగా నడవడి లేనటువంటి వ్యక్తి, దేవునికి శత్రువు అయిపోయాడు అనమాట. అంటే ఇదంతా తన బిహేవియర్ ఎటువంటిదంటే దేవుని దృష్టికి అసహ్యమైనది. అలాంటి ఆహాబుతో ఈ యెహోషాపాతు స్నేహం చేస్తాడనమాట. ఇది యెహోషాపాతు ఎటువంటి వ్యక్తి అని మనం చూసుకున్నట్లయితే రెండవ దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము అక్కడ 3వ వచనంలో అంటే అతడు అది మొత్తం రిఫరెన్స్ ఏం అవసరం లేదు, మనం చూసుకున్నట్లయితే అతడు దేవుని దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. తర్వాత విగ్రహాలను తీసేసినాడు, తన తండ్రి అయిన ఆసా నడిచినటువంటి మార్గంలో మంచిగా నడవడి కలిగినటువంటి వ్యక్తి. ఈ యెహోషాపాతు అన్నిటిని తీసివేసి దేవుని యందు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలన్నిటి పాటిస్తూ తన తండ్రి అయిన ఆసా మరియు దావీదు నడిచినటువంటి మార్గంలో నడిచినటువంటి వ్యక్తి. ఈ యెహోషాపాతుకి చాలా అంటే దేవునికి ఇష్టంగా ఉండడం వల్ల అతడు దేవుడి చేత చాలా ఆశీర్వాదం పొందుతాడు. అతనికి యుద్ధాలు అనేటివి రావు, దేశం నెమ్మదిగా ఉంటుంది, తను బహు ఆస్తి సంపాదిస్తాడు అనేసి మనకు 10వ వచనంలో, తర్వాత 12వ వచనంలో, తర్వాత 18వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. అతనికి ఎందుకు అంటే దేవుని దృష్టికి ఈయన మంచిగా ఉన్నాడు.
ఎందుకంటే అతను తన తండ్రి అయిన దావీదు ఏ విధంగా తన ప్రారంభ దినంలో దేవుని యందు ఎంత మంచిగా నడుచుకున్నాడో అట్లాగే ఈ యెహోషాపాతు కూడా నడిచినాడు. కాబట్టి దేవుడు అతనికి బహు ఘనతయు, ఐశ్వర్యమును, నెమ్మదిని, తర్వాత యుద్ధాలు లేకుండా మంచిగా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఇంత మంచి ప్రవక్తను కలిగినటువంటి యెహోషాపాతు అహాబు రాజుతో వియ్యం అందుతాడు. వియ్యం అందిన తర్వాత ఒకరోజు వీళ్ళిద్దరు కలిసి కూర్చుంటారు అనమాట. నా మీదకి అంటే అహాబు ఇజ్రాయెల్ రాజుగా ఉంటాడు, యెహోషాపాతు యూదులకు రాజుగా ఉంటాడు. అయితే ఈ రామోత్గిలాదు వారు అంటే సిరియా ప్రజలు ఈ అహాబు రాజ్యం మీదకి యుద్ధానికి వస్తారు. అప్పుడు ఈ అహాబు రాజు అంటాడు, నువ్వు నాతో పాటు యుద్ధానికి వస్తావా అని అడిగితే, నేను కూడా వస్తా, నా జనులు నీ జనులే, నా గుర్రాలు రౌతులు అన్నీ కూడా నీవే అనేసి అంటాడు. అప్పుడు వీళ్ళిద్దరూ సిరియా వాళ్ళతో యుద్ధం చేయడానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఈ అహాబు మారు వేషంలో వెళ్తే ఈయన నార్మల్గా తన వస్త్రాలు ధరించుకొని యుద్ధంలో యెహోషాపాతు కూడా వెళ్తాడు. తర్వాత అక్కడ సిరియా రాజు ఏమంటాడంటే, మీరు ఇజ్రాయెల్ రాజుతో మాత్రమే యుద్ధం చేయాలి, వేరే ఎవరితోటి అధములతోటి కానీ సైనికులతో కానీ మీరు యుద్ధం చేయొద్దని తన అధిపతులకి ఈయన ఆజ్ఞ ఇస్తాడు సిరియా రాజు. అప్పుడు ఈ సిరియా ప్రజలు ఏమనుకుంటారంటే, యెహోషాపాతే ఇజ్రాయెల్ రాజు అనుకొని అతని వెంబడి పడతారు. పడ్డప్పుడు ఇంకా ఇజ్రాయెల్ రాజు యెహోషాపాతు ఏం చేశాడంటే బాగా గట్టిగా అరిచేశాడు అనమాట, నేను కాదు ఇజ్రాయెల్ రాజుని, నన్ను చంపకండి అని. ఈ వచనం మనం చూసుకున్నట్లయితే 18వ అధ్యాయము 29 నుంచి 32 వచనాల్లో అక్కడ ఉంటుందన్నమాట. అయితే ఎప్పుడైతే సిరియా ప్రజలు తన వెంట చంపాలని అనుకుంటాడో అప్పుడు ఈ యెహోషాపాతు వెంటనే అక్కడ యుద్ధంలో దేవునికి మొరపెడతాడు. మొరపెట్టగానే దేవుడు అతనికి సహాయం చేస్తాడు. నువ్వు నా శత్రువైన ఆహాబుతో కలిసి యుద్ధానికి వెళ్ళి ఉన్నాను అనేసి దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. యుద్ధంలో కూడా దేవుడు యెహోషాపాతుకు తోడై ఆ యొక్క రథాధిపతులను ఈయన ఇజ్రాయెల్ రాజును తెలుసుకున్నట్టు చేశాడు. అంటే అతనికి ఆ యొక్క యుద్ధంలో దేవుడు యెహోషాపాతుకు తోడుగా ఉంటాడు. తర్వాత అదే 19వ వచనంలో చూసినట్లయితే ఇతడు ఒక ప్రవక్త ద్వారా హెచ్చరింపబడతాడు. అయినా కూడా దేవుడు అతనికి తోడుగా ఉంటాడు. అంటే అక్కడ యెహోషాపాతు మీదకి దేవుని యొక్క కోపం రావడం జరుగుతుంది. 19వ అధ్యాయము 2వ వచనం చూసుకున్నట్లయితే, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును. అంటే అతడు ఎవరు? అహాబు దేవునికి శత్రువు. తర్వాత అతడు భక్తిహీనుడు, అంటే దేవుని ఇష్టంగా జీవించని వ్యక్తికి నువ్వెందుకు సహాయం చేయడానికి వెళ్ళినావు అని అంటాడు. అప్పుడు నీకు దేవుని సన్నిధి నుంచి కోపం వస్తుంది అని చెప్తాడు. అయినా కూడా దేవుడు కింద మనం చూసుకున్నట్లయితే ఏమని చెప్తున్నాడు? నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకున్నావు. అంటే అయినా కూడా అతనికి ఒక ఆహాబుతో యుద్ధానికి వెళ్ళినా కూడా అతని మనసు ఎక్కడ నిలుపుకున్నాడు? దేవుని దగ్గరనే నిలుపుకున్నాడు. అందుకని దేవుని యొక్క కోపం అతని మీదకి ఇంకా రాలేదు. అంటే ఇక్కడ మనం ఈ యెహోషాపాతు దేవునికి శత్రువైన ఆహాబుతో యుద్ధానికి వెళ్ళాడు. కాబట్టి మన వాక్య ప్రకారం మనం చూసుకున్నట్లయితే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపింది. అయినా కూడా యెహోషాపాతు అంతకంతకు వృద్ధి పొందిన తర్వాత, ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక తప్పు చేశాడు. అది 20వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 35వ వచనము, 37వ వచనం చదవండి. ఇది అయిన తర్వాత యూదా రాజైన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గంగా ప్రవర్తించిన ఇజ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహం చేసెను. అట్లే 37. అప్పుడు మారేషావాడును దోదావాహు కుమారుడునగు ఎలీయెజెరు, నీవు అహజ్యాతో స్నేహము చేసుకొంటివి గనుక యెహోవా నీ పనులను భంగము చేయునని యెహోషాపాతు మీద ప్రవచనం ఒకటి చెప్పెను. అంటే ఇక్కడ ఆల్రెడీ ఆహాబుతోటి స్నేహం అందిండు, అక్కడ ఆల్రెడీ దేవుని కోపం వచ్చింది. అయినా కూడా ఈయన మిక్కిలి దుర్మార్గంగా ప్రవర్తించడం వల్ల అతనికి ఏమొచ్చింది? ఒక ప్రవచనము, నీవు చేయ పనులలో నీకు భంగము, ఏ పని చేసినా నీకు ఆటంకమే కలుగుతుంది అని ఒక ప్రవచనం రాయబడింది. కాబట్టి మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము మనకు అనేది చాలా ముఖ్యం. కాబట్టి మన దుష్టులతో స్నేహం చేస్తే మన మంచి నడవడి అనేది చెరిగిపోతుంది. ఈ యొక్క చిన్ని వాక్యము దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.